దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరొక ఉదయకాలాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి స్తోత్రం. మీ అందరూ బాగున్నారా? మీ అందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను. ప్రతిదినము ఈ రీతిగా దేవుడు మనకు ఇచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రీతిగా మీ అందరూ దేవుని వాక్యాన్ని నాతో కూడా పంచుకుంటున్నటువంటి దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు మరొకసారి. సరే దేవుని బిడ్డలారా, ఈరోజు మన ధ్యాన వాక్యం యోహాను సువార్త దేవుని యొక్క వాక్యములో మనము గమనించినట్లయితే 14వ అధ్యాయము 27వ వచనము, శాంతి మీకు అనుగ్రహించు వెలుచున్నాను, శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయములను కలవరపడనీకుడి, వెరవనీయకుడి, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది జీవితాల్లో భయంకరమైనటువంటి శాంతి సమాధానం లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కుటుంబంలో శాంతి లేనటువంటి పరిస్థితి, సమాజంలో పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో నీ తోటి పనివారితో సమాధానం లేనటువంటి పరిస్థితి, అలాగే ఇరుగు పొరుగు వారు, ఇంటి ప్రక్కల ఉన్నటువంటి వారితో కూడా సమాధానము లేనటువంటి, శాంతి సమాధానం లేనటువంటి పరిస్థితి. అయితే ఈ లోకము ఇచ్చినట్టి శాంతి మనకు లేదు. ఎంతో ఈ లోకములో శాంతి సమాధానాలు ఉంటాయని, ఈ లోకం ఇచ్చినట్టు శాంతి మీకు నేను అనుగ్రహించట్లేదు, నా శాంతినే మీకు నేను అనుగ్రహిస్తున్నానని మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు మనకు ఒక అద్భుతమైనటువంటి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి వాగ్దానం. కాబట్టి ఈరోజు శాంతి సమాధానాల కొరకు ఎంతో మనము చాలా ప్రాంతాలకు వెళ్ళి మంచి మంచి వారితో ఉండాలని, శాంతి సమాధానముగా మాట్లాడాలని, శాంతిని కోరుకుంటూ ఉండేవారితో సహవాసం చేయాలని, శాంతి సమాధానాలతో ఉండేవారితో మనము బాగా సఖ్యముగా ఉండాలని ఎంతో వారి కొరకు చాలా దూరం ప్రయాణం చేసి వారితో వెళ్ళడం, వారితో మాట్లాడడం, చాలా దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారికి ఫోన్ చేసి మాట్లాడడం, వీడియో కాల్స్ మాట్లాడడం, ఇంకా చాలా దూరముగా ఉన్నటువంటి దైవజనులకి ప్రార్థన చేసుకోవడం, వారి దగ్గర ప్రార్థన చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనుషులు ఇచ్చే శాంతి వేరే, ఒక దైవజనుడు ఇచ్చే శాంతి వేరే, ఒక ఆధ్యాత్మికమైనటువంటి గురువు ఇచ్చే శాంతి వేరే, లేకపోతే నీ జీవితంలో నువ్వు పొందుకున్నటువంటి, నువ్వు చదువుకున్నటువంటి వాక్యము ద్వారా నువ్వు శాంతి పొందే విధానం వేరే. కానీ సపరేట్గా మన ప్రభువును యేసుక్రీస్తు, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు ఏమంటున్నారు, నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను. అంటే మనము దైనందినీయమైనటువంటి జీవితం, ప్రతిదినము మనము దేవుని వాక్యం చదివినప్పుడు కాసంత నెమ్మది వస్తుంది, శాంతి సమాధానాలతో ఉండాలని ఎంతో మనం ప్రయత్నిస్తుంటాం. కానీ అలాంటి పరిస్థితిలో ఈరోజు దేవుని బిడ్డలారా, ఒక్కసారి నేను మీకు మనవి చేస్తున్నాను. దేవుడు ఇచ్చినటువంటి శాంతి సమాధానాలకి, దేవుడిచ్చినటువంటి శాంతి సమాధానాలకు మనం వెళ్ళడం ఆయన చెప్తున్నాడు. కాబట్టి నా శాంతినే నేను మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. మన జీవితంలో ఏం జరుగుతుంది, మన పరిస్థితి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఎలాగ మన జీవితంలో మనం ఈ లోకంలో కొనసాగించాలి, ఎలాగ నా బ్రతుకు, నా బిడ్డలు, నా భార్య, నా కుటుంబం ఎలాగ మనము ఈ లోకంలో కొనసాగించాలి, శాంతి సమాధానం లేనటువంటి లోకంలో అని అనుకుంటుంటాం. కానీ మన ప్రభు నీ కొరకు నా కొరకు ఆయన యొక్క శాంతి సమాధానం అనుగ్రహించాడు. చూడండి, మొదటి యోహాను 2:2 ఒక మాట యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నాడు, ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. ఎంత గొప్ప మాట! మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. ఆయనే మన పాపముల కొరకు శాంతి అయి ఉన్నాడు. మన పాపముల మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. ఈరోజు ఆ దేవుడు నీ జీవితంలో ఈ లోకమిచ్చే శాంతి సమాధానాలు, డబ్బుతో కొనే శాంతి సమాధానాలు, నీ ఫ్రెండ్స్ ద్వారా వచ్చే శాంతి సమాధానాలు, నీ బంధువుల ద్వారా వచ్చే శాంతి సమాధానాలు, ఎవరో పెద్దలు మనల్ని ప్రేమించి వారు మనకు శాంతి సమాధానాలు ఇవ్వడం, ఇవి కాదు, లోకమిచ్చే శాంతి సమాధానాలు కాదు. యేసు ప్రభువే ఆయన నీ కొరకు, మన పాపముల కొరకు ఆయన చనిపోయాడు. ఆయన కలువరి సిలువలో ఆయన నీ కొరకు నా కొరకు 3 మేకులతో ఆయన్ని వేలాడదీసి ఆయనకున్నటువంటి సర్వము ఈ లోకములో ఉన్నటువంటి మానవాళి కొరకు ఆయన త్యాగం చేశాడు. ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి వారందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఎందుకనంటే శాంతి సమాధానాలు కావాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజముగా ఈరోజు నువ్వు శాంతి కోరుకుంటున్నావా? యేసు క్రీస్తు ప్రభులు వారు ఆయన సమాధానాన్ని కర్త అయి ఉన్నాడు, శాంతి ప్రదాత అయి ఉన్నాడు. ఆయన శాంతి ప్రదాత అయి ఉన్నాడు, ఆయన సమాధానమునకు కర్త అయి ఉన్నాడు. నీవు ఎక్కడికి వెళ్ళినను ఈ యొక్క సమాధానము దేవుని దగ్గర నువ్వు బైబిల్ చదవడం, నేర్చుకోవడం, దైవజనుడు చెప్పడం, వాటిని విని క్రమముగా నువ్వు జీవించడం, ఇవన్నీ కూడా మంచిదే. కానీ దేవుడు చేసినటువంటి ఆ చెప్పినటువంటి మాటను ఎప్పుడైతే ఉదయకాలమందు నువ్వు ధ్యానిస్తావో నీ జీవితంలో, అప్పుడే నీ జీవితంలో శాంతి సమాధానాన్ని ఆ శాంతి ప్రదాత నీకు స్వతంత్రించుకునేటట్లుగా నీకు సహాయం చేస్తాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. నాతో కూడా ఏకీభవించండి. ప్రేమ కలిగిన దేవా, నిజంగా ఈరోజు శాంతి సమాధానం లేక తల పట్టుకొని ఎలాగ నేను జీవించాలి నా ప్రభువా, ఎలాగా నేను బ్రతకాలి నా ప్రభువా, ఎలాగ నేను నా జీవితాన్ని కొనసాగించాలి అని అనుకుంటున్నటువంటి బిడ్డలకు ఈ ఉదయకాలమందు ప్రభువా నీ సమాధానమును, నీ శాంతిని ప్రభా మీరు అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen, amen.